kcr హాజరైండ్రు, ఏ విధంగా చూస్తుర్రు?
విచారణ చేయాల్సింది ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఒక చిన్న సూచన చేస్తుంది. ఈ విచారణతో పాటు నీకు చిత్తశుద్ధి ఉంటే 40,000 కోట్లతో రుణమాఫీ చేస్తాను. ఈ అనుముల revanth reddy కడుపు కాల్చుకునే రుణమాఫీ చేస్తున్నా, ఆ 20,000 కోట్లు ఎటుపోయినాయి? ఈ రాష్ట్రంలో మంగళ పైసలు ఎడిపోయినాయి, ఈ రాష్ట్రంలో రైతు బంధు పైసలు ఎడిపోయినాయి, ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు తీసుకొచ్చే kcr గారు అన్ని బంద్ చేసి ఆ పైసలు ఎడిపోయినాయి. నీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద విచారణ చేయాలి. మాట్లాడితే అనుముల revanth reddy ఏదో దొంగ లెక్క చిత్రీకరించాలా, telangana ప్రజల మధ్య ఉన్న విషయం నింపాలనుకుంటుండు, కుటుంబాలు చేసి ఏదో విషయం నింపాలనుకుంటున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, telangana సమాజం 4 కోట్ల మంది ప్రజలు కోసం పుట్టే ఏకైక వ్యక్తి kcr. ఆయన కాపాడుకునే బాధ్యత telangana సమాజం మొత్తం మాకు ఇచ్చింది. మీకు ఖచ్చితంగా kcr వెంబడి ఉంటాం. ఇవాళ kcr గారి మీద విచారణ ఎట్లుందో ఆకాశం మీద ఉమ్మేస్తే ఎట్లయితే kcr గారి మీద విచారణ కూడా అదే ఉంది. మా తుంగతుర్తి ప్రాంతంలో కాళేశ్వరం లేదు, నీళ్ళే లేవు మా ప్రాంతంలో. ఇలా telangana హైదరాబాద్కి నీళ్ళు వేస్తానన్నా, మూసి ప్రక్షాళన నీళ్ళు పోస్తానన్నా, ఇలా యాదాద్రి గంధమర రిజర్వాయర్ కడతానన్నా, ఎక్కడిది కాళేశ్వరం లేని ఈ ప్రాజెక్టులు ఎక్కడిది, కాళేశ్వరం లేని నీళ్ళు ఎక్కడిది? ఇవాళ ఉచ్చమడుగుల చేపల కాంచి ఇవాళ మత్స్యకారులకు కూడా ఇలా జీవనోపాధి కల్పించింది, అన్ని కల్పించింది kcr గారు. kcr గారి మీద విచారణ కోరుకున్న అనుముల revanth reddyకి తగిన బుద్ధి చెప్పే బాధ్యత బీఆర్ఎస్ పక్షాన్ని మేము తీసుకుంటాం.